Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి దావీదు ప్రేమను మించినది దేవుని ప్రేమ. సమూయేలు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనం చదువుకుందాం. అప్పుడు రాజు యోవాబును అబీషైని ఇత్తయిని పిలిచి, నా నిమిత్తమై ఎవరినైనా అబ్షాలోమునకు దయచూపుడని ఆజ్ఞాపించెను. జనులందరూ వినుచుండగా రాజు అబ్షాలోమును గూర్చి అధిపతులందరికీ ఆజ్ఞ ఇచ్చెను. అలాగే పద్నాలుగు పదహైదు వచనాలు కూడా చదువుకుందాం. యోవాబు, నీవు చేయు వరకు నేను కాచుకొని ఉందునా అని చెప్పి మూడు బాణములు చేత పట్టుకొని పోయి మస్తకి వృక్షమున వేలాడుచు ఇంకను ప్రాణముతో నున్న అబ్షాలోము యొక్క గుండెకు గురిపెట్టి తన ఆయుధములను మోయవారి మోయవారు పది మంది చుట్టూ చుట్టుకొని ఉండగా అబ్షాలోమును కొట్టి చంపెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయన సన్నిధిలో చేరి ఇలాగూ ప్రతి నిత్యము కూడా ఆయన స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. అందును బట్టి మనము ఆయన ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కానీ మనం గమనించినట్లయితే దావీదు ప్రేమను మించున్నది దేవుని ప్రేమని మనం చూస్తుంటున్నాం. అబ్షాలోము తిరుగుబాటు దావీదు దావీదులో అతని పట్ల ఉన్న ప్రేమను నాశనము చేయలేకపోయినట్లుగా మనం చూస్తుంటున్నాం. అబ్షాలోముతో యుద్ధము జరిగించుటకు ముందు ముందుగా దావీదు నా నిమిత్తము ఎవరినైనా అబ్షాలోమునకు దయచూపుడని తన సేవకులకు ఆజ్ఞాపించినట్లుగా చూస్తుంటున్నాం. అయితే యుద్ధ నీతి ప్రకారము ఆ శత్రువును సంహరించాలి కాబట్టి యోవాబు అబ్షాలోమును బాణములతో గురిపె గురిపెట్టి కొట్టి చంపినట్లుగా అక్కడ చూస్తూ ఉంటున్నాం పద్నాలుగు పదహైదు వచనాల్లో. ఈ సమాచారము దావీదుకు తెలియబడినప్పుడు అతడు స్పందించిన విధానాన్ని మనం ఇక్కడ చూస్తుంటున్నాం. దావీదు అనగా ప్రియుడు అని అర్థం, అబ్షాలోము అనగా సమాధానమునకు తండ్రి అని చెప్పేసి అని మనం చూస్తున్నాం. అంటే దావీదు కుమారుడు. సమూయేలు రెండవ గ్రంథము మూడు అధ్యాయము మూడవ వచనంలో మనము చూస్తాం. అంత మాత్రమే కాదు కానీ యోవాబు అనగా యెహోవా తండ్రి అయి ఉన్నాడు అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. అంతేకాదు అబీషై అనగా ధనార్పదము లేక దానమునకు తండ్రి అని చెప్పేసి అక్కడ చూస్తూ ఉన్నాం. సైన్యములకు అధిపతి అయిన యోవాబు సహోదరుడుగా మనం అక్కడ గమనిస్తూ ఉంటున్నాం. అంతేకాదు కానీ ఇక్కడ గమనించినట్లయితే ఇదే పద్దెనిమిదవ అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు కూడా గమనించినట్టయితే, రాజు బాలుడగు అబ్షాలోము క్షేమముగా ఉన్నాడా అని అడిగెను. అందుకు కూసి చెప్పినదేమనగా, నా ఏలినవాడవును రాజువునగు నీ శత్రువులను నీకు హాని చేయవలనని నీ మీదికి వచ్చిన వారందరూ ఆ బాలునట్టుగానే ఉందురుగాక. అప్పుడు రాజు బహు కలతపడి గుమ్మమునకు పైగా నున్న గదికి ఎక్కిపోయి ఏడ్చు ఏడ్చుచు సంచరించుచు, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అబ్షాలోమా అని కేకలు వేయుచు, అయ్యో నా కుమారుడా, నీకు బదులుగా నేను చనిపోయిన యెడల ఎంత బాగుండును, నా కుమారుడా అబ్షాలోమా, నా కుమారుడా అని ఏడ్చుతూ వచ్చినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఇక్కడ దావీదు అబ్షాలోమును బహుగా ప్రేమించిన వాడుగా మనం చూస్తుంటున్నాం. అబ్షాలోము దావీదు యొక్క రాజ్యమును అంటే లాక్కున్నట్లుగా అక్కడ మనం గమనిస్తుంటున్నాం. అంతేకాదు కానీ దావీదు యొక్క ఉపపత్నులతో కూడా స్వయంగా తండ్రి అయిన స్వయంగా తండ్రి అయిన దావీదును హతమార్చడానికి అతనితో మరియు అతని పక్షపు వారితో యుద్ధము ప్రకటించాడు. ఇంత చెడుతనమును కలిగిన కలిగి ఉన్నప్పటికీ అబ్షాలోము మరణించినప్పుడు దావీదు బహు కలతపడి, నా కుమారుడు అబ్షాలోమా, నా కుమారుడు అబ్షాలోమా, నీకు బదులుగా నేను చనిపోయిన ఎడల ఎంత బాగుండును అని కేకలు వేస్తున్నట్లుగా అక్కడ మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ ఎంత బాగుండు అని కేకలు వేస్తూ ఏడుస్తున్నాడు. అంతే, తన కుమారుడు తన మీద తిరుగుబాటు చేసినప్పటికీ దావీదు అబ్షాలోమును ప్రేమించాడు. ఈ సంఘటన ద్వారా మనం చూడ చూస్తుంటున్నాం. ఎంతగా తిరుగుబాటు చేసినా, ఎంతగా ఆయన నొప్పించినా, ఎంతగా బాధ పెట్టినా, ఎంతగా ఏడిపించినా కూడా ఆయన నా కుమారుడా అబ్షాలోమా అని చెప్పేసి అని ఆయన ఏడుస్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. అంతేకాదు కానీ రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ ఐదవ అధ్యాయము ఆరు నుంచి పది వచనాలు చదువుకుందాం. ఐదవ అధ్యాయము ఆరు నుంచి పది వచనాలు. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరుదు. మంచి వాని కొరకు ఎవడైనా ఒకవేళ చనిపో చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము అని చెప్పేసి ఇక్కడ చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే దావీదు కంటే ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమించాడు. అక్కడ మనం చదివాం కదా, ఏంటంటే మనం ఇంకా బలహీనమై ఉండగా, అంతేకాదు మనం ఇంకా పాపులమై ఉండగా, మనము శత్రులమై ఉండగా ఆయన మనల్ని ప్రేమించాడు. ఎలా? ఆయన రక్తము వలన. ఆయన రక్తము అమూల్యమైన రక్తము, ఆయన రక్తము పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి భక్తిహీనులుగా ఉన్నవారిని, బలహీనులుగా ఉన్న వారిని, ఆ పాపులమైనటువంటి వారిని వారమై ఉండగా, శత్రులమై ఉన్నటువంటి వారమై ఉండగా, అటువంటి మనల్ని ఆయన పరిశుద్ధమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా పరిశుద్ధులుగా చేసి ఆయన సన్నిధిలో ఉండే భాగ్యాన్ని మనకు అనుగ్రహించాడు. మనము దేవునితో సమాధానపరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము అని చెప్పేసి చూస్తుంటాం. దావీదు కంటే ఎక్కువగా దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పది! ఆయన ప్రేమ శాశ్వతమైన ప్రేమ. అంతేకాదు, ఇక్కడ గమనిస్తే అబ్షాలోము కంటే బహుఘోరముగా మనము దేవుని ఎదుట జీవించాం. అయినప్పటికీ దేవుడు మనల్ని ప్రేమించాడు. మనం ఇంకా పాపులముగా ఉండినప్పుడు, మనం ఇంకా శత్రులముగా ఉండినప్పుడు సైతం దేవుడు మన పట్ల ప్రేమ చూపించాడు. మనల్ని రక్షించుట కొరకు తన అద్వితీయ కుమారుడైన Jesus Christ ను ఈ లోకానికి పంపించాడు. మధ్యవర్తిగా ఆయన మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన కార్చినటువంటి ఆ పుణ్య రక్తములో, ఆ పవిత్రమైన రక్తములో మన ప్రతి పాపమును కడిగి ఆయన సొత్తైన ప్రజలుగా చేసుకున్నాడు. అందును బట్టి మనము ఆయన మనము ఎంతగానో స్తుతించవలసిన వారము కావుతున్నాం. అందుకే కదా యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. అవును, ఆయన ప్రేమలో కల్మషము లేదు. ఆయన ఆయన మనము ఆయన ప్రేమించలేదు, కానీ ఆయనే మనల్ని ప్రేమించాడు. అట్టి ప్రేమ కలిగిన దేవుణ్ణి, అట్టి ప్రేమామయుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అయితే దావీదు, నా కుమారుడు అబ్షాలోమా, నీకు బదులుగా నేను చనిపోయిన యెడల ఎంత బాగుండు అని ఏడ్చాడే తప్ప మరణించలేదు. కానీ క్రీస్తు మనకు బదులుగా మన స్థానములో మరణించాడు. ఆయన ప్రేమను బట్టి మనము రక్షింపబడ్డాం. దావీదు తన కుమారునికి మాత్రమే ప్రేమించాడు, కానీ దేవుడు లోకమంతటిని ప్రేమించాడు. అందుకు మనం స్తుతించవలసిన వారం కాము. దావీదు తన కుమారుని కొరకు చావలేదు, చనిపోతే బాగుండు అని ఏడ్చాడు అంతే. కానీ క్రీస్తు పాపులమైన మన స్థానములో మనకు బదులుగా మరణించాడు. దావీదు ప్రేమ కన్నా దేవుని ప్రేమ ఎంత శ్రేష్టమైనదిగా ఉంది. దేవుడు మన పట్ల చూపిన ఆ ప్రేమను బట్టి దేవుని ఉదయకాల వేళ నోరారా స్తుతించి ఘనపరిచి పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో తండ్రి మా గమనానికి తీసుకొచ్చినటువంటి పరిశుద్ధ లేఖనాలను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దావీదు ప్రేమ కంటే మీ ప్రేమ ఎంతో గొప్పదని అయినా మీ దివ్యమైన శ్రేష్టమైనటువంటి లేఖనాల్లో అయినా మేము చదవటానికి మీరు చూపించినటువంటి కృపను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటాం. మీరు మా పట్ల చూపిన ఆ ప్రేమకు అయినా మేమేమిచ్చినా కూడా రుణస్థులముగా ఉంటుండగా ఈ ఉదయకాల వేళ మమ్మల్ని మేము తగ్గించుకొని మీ నామమును స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తోత్రములు చెల్లించుకు మా రక్షకుడైన Jesus Christ నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి.